భారతదేశానికి చెందిన ఇద్దరు గొప్ప వ్యక్తుల జయంతి ఇవాళ. నేను అమరవీరుడు భగత్ సింగ్, గాయని లతా దీదీ గురించి మాట్లాడుతున్నాను. మిత్రులారా, అమరవీరుడు భగత్ సింగ్ ప్రతి భారతీయునికి, ముఖ్యంగా దేశ యువతకు ప్రేరణాత్మకమైన వ్యక్తి. నిర్భయత్వం ఆయన స్వభావంలో అణు అణువులోనూ నిండి ఉండేది. దేశం కోసం ఉరిశిక్షను అనుభవించే ముందు భగత్ సింగ్ గారు ఆంగ్లేయులకు ఒక ఉత్తరాన్ని కూడా రాశారు. ఆయన ఏం రాశారంటే, మీరు నా మిత్రులను నన్ను యుద్ధ బందీలతో వ్యవహరించినట్లు నడుచుకోమని కోరారు. అందుకని ఉరితో కాకుండా నేరుగా తూటాలను పేల్చి మా ప్రాణాలు తీయండి అని ఆయన కోరారు. ఈ వాక్యాలు ఆయన అనంతమైన సాహసానికి గుర్తు. భగత్ సింగ్ గారు ప్రజల బాధ పట్ల ఎంతో సానుభూతితో ఉండేవారు. ప్రజల సహాయార్థం ఆయన ఎప్పుడూ ముందు నిలబడేవారు. నేను అమరవీరులైన భగత్ సింగ్ గారికి ఆదరణతో శ్రద్ధాంజలి అర్పిస్తున్నాను. మిత్రులారా, ఇవాళ లతా మంగేష్కర్ గారి జయంతి కూడా. భారతీయ సంస్కృతి, సంగీతాలలో ఆసక్తి ఉన్న ఎవరైనా కూడా ఆవిడ పాటలను విని పరవశానికి లోను కాకుండా ఉండలేరు. మానవ భావోద్వేగాలను కదిలించే సున్నితమైన అంశాలు ఆవిడ పాటలో ఉన్నాయి. ఆవిడ పాడిన దేశభక్తి గీతాలన్నీ ప్రజలకెంతో ప్రేరణ అందించాయి. భారతీయ సంస్కృతితో ఆవిడకు గాఢమైన అనుబంధం ఉండేది. నేను లతా దీదీకి నా హృదయపూర్వక శ్రద్ధాంజలిని అర్పిస్తున్నాను. మిత్రులారా, లతా దీదీ ప్రేరణ పొందిన మహాపురుషులలో వీర్ సావర్కర్ కూడా ఒకరు. ఆయనను ఆవిడ తాత్యా అని పిలిచేవారు. వీర్ సావర్కర్ గారు రచించిన ఎన్నో పాటలకు ఆవిడ తన స్వరాన్ని అందించారు. లతా దీదీతో నాకున్న స్నేహబంధం ఎప్పుడూ నిలిచి ఉండేది. ఆవిడ నాకు ప్రతి సంవత్సరం మర్చిపోకుండా రాఖీ పంపిస్తూ ఉండేవారు. మరాఠీ లలిత సంగీతంలో గొప్ప గాయకుడైన సుధీర్ ఫడ్కే గారు మొట్టమొదట నాకు ఆవిడ్ని పరిచయం చేశారు. అప్పుడు నేను సుధీర్ గారు స్వరపరిచిన, తను పాడిన జ్యోతి కలష్ చల్కే పాట నాకు చాలా ఇష్టమని లతాదీదీకి చెప్పాను. మిత్రులారా, మీరు కూడా నాతో పాటుగా ఈ పాటను ఆస్వాదించండి.
ज्योति कलश छलके, ज्योति कलश छलके, ज्योति कलश छलके, ज्योति कलश छलके। हुए गुलाबी लाल सुनहरे रंग दल बादल के, ज्योति कलश छलके।